నేను లేకపోతే దండమెట్టని ఎడమ చెయ్యంటున్నది, అది ఎక్కిరిస్తూ ఉన్నది. నాకు ఉన్న రెండు చేతులు అవి పోట్లాడుకుంటున్నవి, మాట మాటకి మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి పోట్లాడుకుంటున్నవి. పెళ్లి కాడ ఆ పెద్దల కాడ ముందే నేనన్నది. పెళ్లికి పోతే అత్తర పన్నీరు చల్లేది కుడి చేత్తోటి, బొట్టు పెట్టేది కుడి చేత్తోటి, బువ్వ పెట్టేది కుడి చేత్తోటి, నీళ్ళు ఇచ్చేది కుడి చేత్తోటి, జీలకర్ర బెల్లం పెట్టేది కుడి చేత్తోటి, అవునా కదా? మరి నీ వల్ల ఉపయోగం ఏమంటుంది కుడి చెయ్యి ఎడం చెయ్యి? మరి ఎడం చెయ్యి ఏమంటుందో తెలుసా? పెళ్లి కాడ ఆ పెద్దల కాడ ముందే నేనన్నది, నేను లేకపోతే తాళెట్ట కడతావని ఎడమ చెయ్యి అంటున్నది, అది ఎక్కిరిస్తూ ఉన్నది. మీరందరూ కలిసి ఒక్కసారి చప్పట్లు కొడితే వినాలని ఉన్నది. పుస్తకం గురించి ఒక చిన్న పాట పాడాలని ఉన్నది. Thank you, thank you, thank you so much. మరి నిజంగా.